గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే ఆదిశీన గారికి చప్పట్లతో స్వాగతం. Welcome sir, please sir. అందరూ క్లాప్ ప్లీజ్.
విచ్చేసిన వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గౌరవ తెలంగాణ ప్రభుత్వమే మన బడుగుల ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారికి, వేములవాడ గాంధీ ఆది శ్రీనివాస్ గారికి హార్టీ welcome. అందరూ కూడా చప్పట్లతో స్వాగతం చెప్పాలి. నిరంతరం ప్రజల కోసమే శ్రమిస్తూ ప్రజాశ్రేయస్సు లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఆది శ్రీనివాసకు హార్టీ welcome. విచ్చేసిన ఎమ్మెల్యే గారికి మరోసారి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ
జగిత్యాల గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. జిల్లా సమితి అధ్యక్షులు, మేడిపల్లి మండల సమితి అధ్యక్షులు, భీమారం మండల సమితి అధ్యక్షులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రపంచ దయచేసి అందరూ కొద్దిగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. అక్కడ దయచేసి రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మీరు వేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా చేసేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ఏఎంసీ చైర్మన్ మేడిపల్లి గారిని ఈ వేదిక
అనేక కార్యక్రమాలు, మీరు ఏదైనా లోన్ గురించి బ్యాంకు పోవచ్చు, మీ చుట్టాలింటికి పోవచ్చు, దేవుళ్ళ దగ్గరికి, గుళ్ళ దర్శనానికి కానీ ప్రతి దానికి మీ ఇంటి నుంచి పైసలు లేకుండా ఆధార్ కార్డు ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి పేద మహిళ ఏదో ఒక పనికి ఆర్టీసీని ఉపయోగించుకోవడం జరిగింది. అదేగాక ఈ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఒక సాహసోపేత నిర్ణయం లోన్ బీమా, ప్రమాద బీమా చేయడం జరిగింది. ఈ లోన్ బీమాలో ముఖ్యంగా ఒక మహిళ దాదాపు మనకు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం 20 లక్షల రూపాయలు ఒక గ్రూప్ లోన్ తీసుకునే అవకాశం ఉంది. అంటే యావరేజ్ గా ఒక మహిళ 2 లక్షల రూపాయల వరకు లోన్ తీసుకునే అవకాశం ఉంది. ప్రమాదవశాత్తు ఏదైనా మహిళ అనుకోకుండా చనిపోతే ఆ పైసలు గ్రూప్ సభ్యులు కట్టాలా, ఆ కుటుంబ సభ్యులు కట్టే సందర్భం లేనప్పుడు అనేక సంఘాలు విచ్ఛిన్నమైనవి. ప్రభుత్వం ఎవరైనా మహిళ చనిపోతే లోన్ ప్రభుత్వమే భరిస్తుంది. ఆ విధంగా ఈ జిల్లాలో మనకు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 99 లక్షల రూపాయలు లోన్ బీమా కింద మన జిల్లాకు రావడం జరిగింది. 38 మంది వేములవాడ కాన్స్టిట్యున్సీ వాళ్లకు మన గౌరవ విప్ సారు ఈ మీటింగ్ తర్వాత వడ్డీ లేని రుణము, అదే పాటు ప్రమాద బీమా, లోన్ బీమాలో వచ్చిన చెక్ అంటే మీ అకౌంట్ లో పడ్డే ప్రొసీడింగ్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది, ప్రతి మహిళకు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ప్రమాదంగా ఏమైనా యాక్సిడెంట్ లో చనిపోతే 10 లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళు కూడా ఈ జిల్లాలో ఇద్దరికి ఇవ్వడం జరిగింది. అది కూడా ఇప్పుడు మీకు గౌరవ విప్ సారు ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రమాద బీమా, లోన్ బీమా ఇందిరా మహిళ శక్తి ద్వారా మీ అందరికీ తెలుసు, ప్రతి మహిళ లోన్ తీసుకున్న తర్వాత ఆమె లోన్ కట్టాలంటే ఏదో ఒక ఆర్థిక ప్రయోజనం ఉండాలి. ఏదో ఒక చిన్న కిరాణా షాప్ కావచ్చు, చెప్పుల దుకాణం కావచ్చు, పిండి గిర్నీ కావచ్చు, హోటల్ కావచ్చు, ఏదో చేసి లోన్ కట్టాలి. కాబట్టి ఆర్థికంగా మీ భర్తకు బయట లోన్ లేకున్నా మీ ద్వారా లోన్ తీసుకొని కుటుంబాన్ని పోషించాలి. కాబట్టి అనేక కార్యక్రమాలు మనం ఇందిరా మహిళ శక్తిలో చూసినాం. ప్రతి ఒక్కరికి.
సంబరాలు జరపాలి. లోన్ బీమా, ప్రమాద బీమా, బ్యాంకు లింకేజ్ సంబంధించినటువంటి అంశము, వడ్డీ లేని రుణాలు అందించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఇచ్చేటువంటి సందర్భంలో ఈ సంబరాలు జరుపుకునే క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్తున్నాడు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా తల్లులందరినీ కోటీశ్వరురాలుగా మార్చడానికి తప్పనిసరి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది. మహిళల ఆత్మ గౌరవాన్ని పెంపొందించే కార్యక్రమాన్ని రూపొందించుకొని ముందుకు పోదాం. మహిళా సంఘాల్ని బలోపేతం చేద్దాం. మహిళలకు బ్యాంకు లింకేజ్ ద్వారా వారు పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటే పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి కోసం అవకాశం ఇస్తామని చెప్పనేటువంటి మాట చెప్తూ, ఈరోజు ఇప్పటికే మహిళా సంఘాలు సీడీల ద్వారా వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి క్రమంలో ఓ కిరాణా దుకాణమో, ఓ హోటలో, ఓ టెంట్ హౌసో, ఓ బేంగిల్ స్టోరో, ఓ గిర్నియో, లేదు మేము బస్సులు కూడా నడుపుకుంటూ అంటే మండలానికి ఒక బస్సు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడం కానీ, లేదు ఇంకా సోలార్ పవర్ లో కూడా గతంలో ఆదాని అంబానీ లాంటి వాళ్ళు ఉండే పరిశ్రమ సోలార్ పరిశ్రమలో దాన్ని కూడా ఇచ్చే ఏర్పడేసి మన జిల్లాలో కూడా మన వేములవాడకు సంబంధించినటువంటి ధర్మారం దగ్గర కూడా ఈరోజు సోలార్ లో యజమానురాలుగా మహిళా సంఘాలకు సంబంధించిన వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం, పెట్రోల్ బంకులు కూడా మహిళా తల్లుల పేరు ఇచ్చేటువంటి సందర్భం మహిళా సంఘాలకు. అంతేకాదు మహిళా సంఘాలకు పారాబాయిల్ రైస్ మిల్లు కూడా నిర్మాణం చేసి ఇచ్చుకోవడానికి ముందుకొస్తే ఇస్తామని ప్రభుత్వం ముందుకు వస్తుంటే మహిళా తల్లులకు ఎంత గౌరవాన్ని ఇవ్వాలని చెప్పి చూస్తుంది రేవంత్ రెడ్డి గారి సర్కార్. దయచేసి ఒకసారి ఆలోచన చేయవలసింది కోరుతా ఉన్నాం. ఆకాశంలో సగం మహిళా తల్లున్నారు, ఆ మహిళలకు అండగా నిలబడాలని, ఆ మహిళలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకొని పోవాలని చెప్పని ఆనాటి ఇందిరమ్మ రాజ్యం నుంచి ఈ రోజు రేవంత్ రెడ్డి రాజ్యం వరకు మధ్యలో వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు పావుల వడ్డీకి రుణం తీసుకొని వచ్చి మీ అందరి ప్రేమను చూరగొని ఆనాడు అన్నాడు రాజశేఖర్ గారు, మహిళా తల్లులందరినీ లక్షాధికారులుగా మారుస్తా వారికి కూడా కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఐక్యత ఇస్తామని చెప్పి మీ అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసినటువంటి సందర్భం ఆనాటిదైతే, ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోటీశ్వరాలుగా మార్చడానికి ఈరోజు బడ్జెట్ లో కూడా నిధులు కేటాయిస్తూ ఈ మొదటి బడ్జెట్ లో 20,000 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెడితే ఈ ఆర్థిక సంవత్సరం పూర్తయిన తర్వాత లెక్క చూస్తే 21,000 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా తల్లులకు ఇచ్చినటువంటి ఘనత ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం, మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ తప్ప మరొకటి కాదని మనం చెప్తా ఉన్నా. నాకు బాగా గుర్తు, నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా 95లో ఉన్నప్పుడు ఇక్కడ ఉంది చిన్నాయి, అప్పుడు కూడా మెంబర్. ఆనాడు 95లోని జిల్లా పరిషత్ మెంబర్ ఉన్నప్పుడైన సంఘాలు ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఏ విధంగా నిర్వీర్యమైనయో మీరు ఆలోచన చేయండి. మహిళా సంఘాలు కూడా గౌరవంతా పోయిన విధంగా మహిళా సంఘాలు అంటే పట్టించుకోకుండా ఆఖరికి 3.5 సంవత్సరాలు మీ వడ్డీ కూడా ఎగ్గొట్టిన ప్రభుత్వం ఆనాటిదైతే, ఆఖరికి 3.5 సంవత్సరాల వడ్డీ మీ ఖాతాలకు ఇవ్వకుండా ఎగ్గొట్టిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి నియోజకవర్గంలో 3 కోట్లు మీ ఖాతాలో వడ్డీ కడితే సకాలంలో ఇచ్చిన సందర్భం. ఈసారి 5,72,00,000, ఇప్పుడు రెండోసారి 5,72,00,000 రూపాయలు మీరు ఎవరైతే వడ్డీ సకాలంలో కట్టుకున్నారో వారికి తిరిగిచ్చే కార్యక్రమం చేసినాం. అది మీ ఖాతాలో ఆల్రెడీ పట్టింది, చూసుకోమని చెప్తూ ఈ జిల్లాలో సుమారు 12 కోట్లు అనుకుంటా వడ్డీ లేని రుణాలు రాజన్న sircilla జిల్లాలో వస్తే మేము నియోజకవర్గంలో ఆ 3 మండలాలు కలుపుకుంటే 5,72,00,000 ఈరోజు మీ ఖాతాలో వచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకోమని. అంతేకాదు, ఇటీవల మహిళా తల్లులకు ఐకేపీ సెంటర్లను అందించే కార్యక్రమం ఈ జిల్లాలో చూసుకున్నప్పుడు ఇంచుమించు 76 ప్రాంతాల్లో మహిళా తల్లులకే ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేసినాం. తద్వారా వచ్చే కమిషన్ ఆ మహిళా సంఘాలకు చేరి ఇంచుమించు ఈ జిల్లాలో 6 కోట్లు అనుకుంటాం. ఈ జిల్లాలో వడ్ల కొనుగోలు కేంద్రాల ద్వారా మహిళా సంఘాలకు వచ్చిన కమిషన్ ద్వారా వచ్చినటువంటి ఆ వ్యాపారం చేస్తే వచ్చిన డబ్బు 6,40,00,000 మీ మహిళా సంఘాల ఖాతాల్లో ఈరోజు పడేటువంటి సందర్భం గుర్తు చేస్తూ మహిళలు కూడా ఆర్థికంగా ఎదగడానికి చేసే కార్యక్రమాన్ని చేసేటువంటి సందర్భాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఒకటి కాదు రెండు కాదు మహిళా తల్లుల పేరిట ప్రతి పథకాన్ని తీసుకొని రావాలని, ఆనాడు ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు మహిళా తల్లుల పేరిట ఇచ్చినాం. ఆ రోజు బోర్డు భూములు ఏవైతే దున్నుకొని ఉంటున్నటువంటి భూములకు రాజశేఖర హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటప్పుడు కూడా మహిళా తల్లుల పేరిట ఇచ్చినాం. ఈ రోజు కూడా మహిళా తల్లుల పేరిటే అనేక కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఈ రోజు ఇందిరమ్మ పేరును పెట్టుకున్న ఉక్కు మహిళగా ఇందిరాగాంధీ మన దేశాన్ని పరిపాలించినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభివృద్ధి కోసం వారు పాటుపడినటువంటి ప్రయత్నాన్ని గుర్తు చేసుకునే విధంగా ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం అని అన్నాం, ఇందిరమ్మ రాజ్యం తీసుకుని వస్తున్నాం. అందుకే ఇందిరమ్మ పేరిటే ఈ రోజు సంబరాలు చేసుకునే కార్యక్రమం. ఏనాడు మీ సంఘాలలో ఒకవేళ సభ్యురాలు, మనం దేవుని ప్రార్థిద్దాం, మన సంఘంలో ఉన్న సభ్యురాలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఎవరికి ఏం జరగకూడదని. కానీ దురదృష్టవశాత్తు సభ్యురాలు చనిపోతే ఆ సంఘం కకావికలమైన సందర్భంలో ఆ సభ్యురాలు లక్ష తీసుకున్నది ఎవరు కట్టాలి, ఆ సభ్యురాలు 2 లక్షలు తీసుకున్నది ఎవరు కట్టాలని చెప్పండి. కొన్ని సంఘాలు ఇచ్చిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు సంఘాల బలోపేతంలో భాగంగా ఒకవేళ సంఘంలో సభ్యురాలు చనిపోతే ఈ సంఘం యథావిధిగా కొనసాగాలి, ఆ సభ్యురాల యొక్క రుణం ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పని ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీకు ఇచ్చే సందర్భం తీసుకొని వస్తుంది. ఇంతకుముందు తల్లి అయిపోయింది, మా అమ్మ జరిగిపోయింది యాక్సిడెంట్ లో 1,50,000 రూపాయల 1,50,000 రుణం ఉంటే ఆ 1,50,000 రుణం మాపైంది. మా తల్లి మరణిస్తే 10 లక్షల ప్రమాద బీమా కూడా మాకు ప్రభుత్వం ఇచ్చింది, ఆదుకుంది అన్నమాట. మీరు ఆలోచన చేయండి, తెలంగాణ రాకట ముందు 2014లో తెలంగాణ రాకట ముందు మీ గ్రూప్ లో సభ్యులు చనిపోతే అప్పటికప్పుడు మీ సంఘ అధ్యక్షురాలు వెళ్ళి ఒక 5,000 ఇచ్చేది దహన ఖర్చులకు. తర్వాత సాధారణ మరణం అయితే 35,000 ఇచ్చేది, అదే యాక్సిడెంట్ అయితే 70,000 ఇచ్చేది. ఆ రోజు మేము మన ఊర్లలో 20,000 ఎకరం భూమి ఉన్నప్పుడు చెప్తున్న ధర. ఆ రోజు 35,000 సాధారణంగా చనిపోతే ఇచ్చినాం, యాక్సిడెంట్ అయితే 75,000 ఇచ్చినాం. మన పిల్లలు 8వ తరగతి 9వ తరగతి వచ్చిన స్కాలర్షిప్లు ఇచ్చినాం, 11వ తరగతి 12వ తరగతి స్కాలర్షిప్లు ఇచ్చినాం. తెలంగాణ వచ్చినాక ఏమైందమ్మా? ఎవరైనా చనిపోతే 5,000 ఇచ్చిర్రా, 35,000 ఇచ్చిర్రా, 70,000 ఇచ్చిర్రా? మేము పట్టించుకున్న పరిస్థితి ఉందా? 6-10 సంవత్సరాలు జమీందారు బూర్జువా ప్రభుత్వంలో ఆ దొరగారి పాలనలో అన్ని అవినీతి అక్రమాలు. ఈరోజు కాళేశ్వరం కట్టించిన భువనేశ్వరం 5 లక్షల కోట్లతో వాళ్ళ కుటుంబం బాగుపడ్డది తప్ప, కాళేశ్వరం కామధేను వాళ్ళు మార్చుకున్నారు తప్ప మన పేద ప్రజల కోసం ఎక్కడ కూడా ఏం చేసేటువంటి దాఖలాలు లేనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాతనే మహిళా సంఘాలకు గౌరవాన్ని తిరిగి తెప్పియాలని చెప్పని, మహిళా తల్లులకు తిరిగి గౌరవాన్ని అందివ్వాలని చెప్పని మీ దయ వల్ల.